బెజ్జంకి తెలంగాణ రాష్ట్రంలోని అన్ని దేవాలయాలలో ఎలాంటి ఇబ్బంది జరగకుండా నిత్య పూజలు జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా నిర్వహించిన రథోత్సవంలో పాల్గొని స్వామివారిని మంత్రి దర్శించుకున్నారు. స్వామివారికి పట్టు వస్త్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సుందరగిరి మీసాల వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రత్యేకమైన దేవాలయమన్నారు. దేవాలయానికి కమ్యూనిటీ ఫంక్షన్ హాల్, కొండపైకి దారి, వర్షం వచ్చినప్పుడు దేవాలయంలో వర్షపు నీరు చేరకుండా ఉండేలా పనులను పరిష్కరిస్తామన్నారు. కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయని, పుష్కరాలకు వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. భక్తులందరూ సరస్వతి పుష్కరాల్లో స్నానం చేయాలని విజ్ఞప్తి చేశారు. వ్యవసాయం బాగుంటే అన్ని రంగాలు బాగుంటాయని, రాష్ట్ర వ్యాప్తంగా సరిపడా వర్షాలు పడి రైతులందరూ పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నానన్నారు.
కౌండిన్యగోత్రోద్భవస్య ప్రభాకరో నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీనామధేయస్య మాతృశ్రీ మల్లంబ నామధేయభ్యాం నానానామేభ్యాం యజమానస్యాః యజమానః నివాసాయ మంగళం రామాయ పరమాత్మనే పర్యాప్యానందరాజాయ సర్వస్వమోదిరాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్తై. జై జై శ్రీమన్నారాయణ.
కొంచెం బ్యాక్ జరగండి, బ్యాక్ జరగండి, కొంచెం బ్యాక్.
అన్న కొంచెం వెనక్కి ఉండండి మీరు.
అంతే అంతే ఇక.
కొంచెం కదలద్దా?
దేవాలయం వర్షం వచ్చినప్పుడు కొంత నీళ్లతోటి ఉంటున్నటువంటి సందర్భంగా దాని ఏ విధంగా వాటర్ ప్రభావం పడకుండా ఉండాలనే మూడు ప్రధానమైన పనులను నా దృష్టికి తేవడం జరిగింది. వాటిని ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వంలో దేవాలయాలకు సంబంధించి పూజలు కానీ దానికి సంబంధించినటువంటి పాశ్చాత్య దాని యొక్క భక్తికి సంబంధించిన విషయంలో ఎక్కడ కూడా నిర్లక్ష్యం జరగకుండా అన్ని రకాలుగా దేవాలయాల యొక్క నిత్య పూజలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు కూడా ప్రారంభమైనాయి. అనేకమైనటువంటి మంచి ఏర్పాట్లు జరిగినాయి. భక్తులందరూ వచ్చి సరస్వతి పుష్కరాలు స్నానం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకు సంబంధించి బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు ఉచితంగానే బస్సు ప్రయాణం కూడా చేయవచ్చు కాబట్టి సరస్వతి పుష్కరాలు మరి ముక్తేశ్వర స్వామి మన జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలో ఉంది. అది ప్రాణహిత, దాని తర్వాత సరస్వతి అంతర్లీనంగా గోదావరి, గంగా గోదావరితోటి కలిసిపోయేటువంటి త్రివేణి సంగమం. అక్కడ మరి స్నానం ఆచరించి ఆ ముక్తేశ్వర స్వామి శివక్షేత్రం దక్షిణాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పుష్టిగా వర్షాలు పడి రైతులంతా సుఖ సంతోషాలతో ఉన్నట్టయితే రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండి అన్ని రంగాల్లో ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే వ్యవసాయానికి సంబంధించి అనేక ప్రాధాన్యత ఇస్తాను. ఆ ప్రాధాన్యత ఇచ్చే భాగంగా ఆ దేవుడి ఆశీర్వచనం కూడా ఉంటే మంచి పాడి పంటలు, సుభిక్షమైన వర్షము అన్నీ కూడా బాగుండాలని ఆ సుందరి శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా కోరుకుంటాను.